ఓకే.
అస్సలాము అలైకుం. ముస్లిం ఐక్యవేదిక అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు మీ శ్రేయభిలాషి మాసూమ్. అందరికీ ఒక విషయాన్ని మీ ముందుకు తెచ్చాను. ఆ విషయం ఏమిటి అంటే, చలో సింహాద్రిపురం కడప జిల్లా ముస్లింలకు రాజకీయ రిజర్వేషన్ల కోసం అక్టోబర్ పన్నెండు పదమూడు పులివెందుల సింహాద్రిపురం నుండి పులివెందుల వరకు పాదయాత్రలో రాజకీయ చైతన్యం కోసం, రాజకీయ రిజ- రిజర్వేషన్ల కోసం ముస్లిం ఐక్యవేదిక ముందడుగుండి ర్యాలీలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయంలో ఎంతమంది అయితే ముస్లింలు ఉన్నారో అంతమంది ఆ రాజకీయ చైతన్యం కోసం చేస్తున్న యాత్రలో పాల్గొనాలని ముస్లిం ఐక్యవేదిక అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. దేనికోసం రావాలి అంటే, ఈరోజు రాయి రాజకీయ నాయకుల దగ్గర, ఎమ్మెల్యేల దగ్గర, ఎంపీల దగ్గర మీకు పదవులు రావాలి అని కాసుకొని ఉన్నారు. మీకు రాజకీయ రిజర్వేషన్లు లేకపోతే ఎమ్మెల్యే ఇవ్వరు, ఎంపీలు ఇవ్వరు, మినిస్టర్లు ఇవ్వరు, అలాగే సర్పంచ్లు కూడా ఇవ్వరు. అందుకోసం రాజకీయ చైతన్యం కోసం చేస్తున్న ఈ యాత్రలో, ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయాలకు అతీతంగా ఈ ర్యాలీలో పాల్గొనాలని ముస్లిం ఐక్యవేదిక అన్నమయ్య జిల్లా తరపున మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. ఈ ర్యాలీని విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.
రెడీ.
ముస్లిం ఐక్యవేదిక తరపు నుండి మీ నవాజ్ క్రిష్, ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర కార్యదర్శి. ముస్లిం ఐక్యవేదిక పిలుపు మేరకు పులివెందులలోని సింహాద్రిపురంలో పన్నెండు పదమూడు ముస్లిం రిజర్వేషన్ కోసం పాదయాత్ర చేస్తున్నాము. ఆ పాదయాత్రను అందరూ కలిసి విజయవంతం చేయాలని మా ముస్లిం ఐక్యవేదిక తరపున కోరుచున్నాము. ఇట్లు మీ నవాజ్ క్రిష్, ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర కార్యదర్శి.
రెడీ, బోలో.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ముస్లిం ఐక్య వేదిక అన్నమయ్య డిస్టిక్ రాయచోటి షేక్ రియాజ్ అనే నేను సింహాద్రిపురం నుండి పులివెందులకు పన్నెండు పదమూడో తేదీన ర్యాలీ నిర్వహించారు. ముస్లింలకు రిజర్వేషన్ కోసం మన కష్టపడుతున్నాం, ముస్లిం సమాజం కోసం మన కష్టపడుతున్నాం. అందరం కలిసి మన గవర్నమెంట్కు మా గల్లం కూడా ఎత్తుదాము. అందరం కలిసి కట్టుగా ర్యాలీ నిర్వహించినాము. ప్రతి ఒక్కరూ సోదరులు అందరికీ దయచేసి అందరం కలిసి కట్టుగా అందరికి నమస్కరించి ఈ రా ఈ యాత్రకు జయప్రదం చేయాలని కోరుకుంటూ, सबको भी सलाम अलैकुम भाई। सब मिलजुल कर ये बात हमारे मुस्लिम ऐक्य वेदिका तुम्हारे सपोर्ट है हम है। सब मिलजुल कर सिम्हाद्रिपुरम से पुलिवेंदला तक पादा यात्रा को बारह से तेरह तारीख को दो दिन में इंशाअल्लाह सब हमारा प्रोग्राम के लिए हमें तुम्हारे लिए हमें शामिल चलती है। सब मिलजुल कर हमारे प्रोग्राम लिए शामिल हो जाओ। अस्सलाम वालेकुम। मुस्लिम ऐक्य वेदिका अनामय डिस्ट्रिक्ट रायचोटी।